రైట్, మీ అందరికీ చూడరు ఒకసారి ఈ టైటిల్ ఏంటే ఏంది అంటే, ఐసీయూలో ఉన్నవాడికి కూడా ప్రాణం వస్తే పరిగెత్తాలనుకుంటాడు. ఈ టైటిల్ చూస్తే బాహుబలి మళ్ళీ వచ్చిండా అనిపిస్తుంది. చూడురి, జనంలోకి కేసీఆర్ కోలుకుంటున్నారు ఫిబ్రవరి నుంచి ప్రజల మధ్యకు. ఎన్నికలలో ఓటమి స్పీడ్ బ్రేకర్ మాత్రమే. అభివృద్ధి చేసిన దుష్ప్రచారం వల్లే ఓడిపోయాం. రైతు బంధు వడ్ల పైసలు ఖాతాలో పడలే. ఏడాదిలోపే ప్రజలలో తిరుగుబాటు వస్తుందేమో హరీష్ రావు. ఏం జరుగుతుంది అంటే జనంలోకి కేసీఆర్, జనంలోకి కేసీఆర్ వస్తాడు అని నేను చెప్పినా వచ్చిండు, వస్తాడు కూడా. ఇరవై మూడు తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్లమెంట్ ఎన్నికల మీద వ్యూహం సిద్ధమైంది. అస్త్రశస్త్రాలు వ్యూహ ప్రతి వ్యూహాలతో బెంబేలెత్తిచ్చే అస్త్రశస్త్రాలతో దిగబోతున్నాడు రంగంలోకి. తట్టుకునేదెవరు, గెలిచేదెవరు, ఓడేదెవరు అనేది మనం చర్చించుకోబోతున్నాం. ఎందుకు అంటే కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో జనంలోకి రాబోతున్నారు. అనేక రకాలుగా కూడా అభివృద్ధి పనులు చేసినప్పటికీ కూడా కావాలని బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారం, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా కనికట్టు లెక్క చేసిల్లు గనక ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ఓడిపోయిండు అనేది తెలంగాణ ప్రజలకు కూడా ఇప్పటికే నిర్ధారణకు వచ్చిండు. ఇప్పటికే తెలంగాణ ప్రజల నుంచి కూడా ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెంచుకొని మరి వస్తున్న పరిస్థితి. మళ్ళీ రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్ అనే నినాదం వస్తుంది. సారు కారు పదహారు అనే విధంగా మళ్ళీ ఒక్కసారి పార్లమెంట్లో నినాదాలు కూడా వినబడతాయి. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళొక్కసారి మనమే అధికారంలోకి రాబోతున్నామనే విషయాన్ని కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులలో వంద రోజులు వాళ్ళకి పోయినా మిగతా రోజులన్నింటికీ కూడా పోరాట పటిమగా మారబోతుంది. పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న అనూహ్యమైన నిర్ణయాలతో తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఏకతాటిపై ముక్త కంఠంతో పిడికిలి బిగించి మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు, తెలంగాణ ప్రభుత్వం ఇద్దు ముద్దు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి శతదా ప్రయత్నం చేస్తారు. అది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బ్రాండ్. బ్రాండ్తో కేసీఆర్ మళ్ళొక్కసారి రాబోతారు. మీరు అందరూ కూడా చూడాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కేసీఆర్ అనే వ్యక్తి మామూలు కూడా కాదు. ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి రంగంలోకి దిగితే ఎట్లుంటుంది, ఏం కథ అనేది మీరు చూడలే కదా. కేసీఆర్ వస్తే సినిమా సితారా అవుతుంది అనేది మీరు చూడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన అంశం కూడా మీరు చూడుర్రి పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ అనే వ్యక్తి. రైట్, మొత్తానికి ఇగో ఫిబ్రవరి నుంచి తెలంగాణ భవన్లో కేసీఆర్ కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉంటారు. హరీష్ రావు, మేము తెచ్చిన సంక్షేమ పథకాలే కాంగ్రెస్ సర్కార్ రద్దు చేస్తున్నది. ఏడాదిలోనే ప్రజలు తిరుగుబాటు తప్పదంటూ కూడా కామెంట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది కేసీఆర్ వస్తున్నాడు. బీఆర్ఎస్కు సంబంధించిన యాక్టివ్ సోషల్ మీడియా కార్యకర్తలు, నేతలు అందరూ సిద్ధంగా ఉండాలి. మీ యుద్ధం ఒకటే, తెలంగాణలో కేసీఆరే రావాలి, సారు కారు పదహారు అనే నినాదంతో పార్లమెంట్ ఎన్నికల బరిలోకి దిగండి. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి తెచ్చుకునేందుకు మీరు ప్రయత్నాలు చేయాల్సిన బాధ్యత మీపై ఉంటుంది, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా.